కాకరకాయ ఉల్లికారం ఎప్పుడైనా ట్రై చేశారా? తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. చేదు ఉండదు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీనికోసం కాకరకాయలు తీసుకొని దాని చివరలని కట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక ఇంచు మందంలో కాకరకాయలని కట్ చేసుకోండి. ఇప్పుడు దాని మిడిల్ పార్ట్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా తీసేసుకోండి. అన్నీ ఇదే విధంగా చేసి పెట్టుకోండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, జీలకర్ర, ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పసుపు, చింతపండు, వెల్లుల్లి కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే ప్యాన్లో శనగపప్పు, మినపప్పు, ధనియాలు కూడా వేసుకొని ఫ్రై అయ్యాక ఉల్లిగడ్డల్లోకి యాడ్ చేసుకోండి. అదే కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కాకరకాయ ముక్కలు వేసుకొని ఈ విధంగా సాఫ్ట్గా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని దాంట్లోకి కారము, ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోండి. ఇప్పుడు కాకరకాయ ముక్కల్లోకి ఆ ఉల్లికారంని ఈ విధంగా స్టఫింగ్ పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కాకరకాయ ముక్కలు, మిగిలిన ఉల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే కాకరకాయ ఉల్లి కారం.